నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో చివరకు ప్రతిపక్షాలు భయపడుతున్నట్టుగానే అనుకున్నదంతా జరిగిపోయింది. ఇప్పటికే వ్యవస్థలను మేనేజ్ చేసిన సీఎం జగన్ సిద్ధం సభలు పెట్టి సిద్ధం సభల్లో భారీగా మద్యాన్ని అలాగే డబ్బును పంచడం కూడా మనం చూసాం. ఇటు చూస్తే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కోడ్ ఉన్న నేపథ్యంలో ఏమైనా కంప్లైంట్స్ ఉంటే కూడా సివిజిల్ యాప్లో అప్లోడ్ చేయండి అని చెప్పి ఎన్నికల సంఘం చెప్పినా కూడా ఇప్పుడు ప్రతిపక్షానికి సంబంధించిన నేతలు కావచ్చు, ఎవరైనా సివిజిల్ యాప్లో అప్లోడ్ చేసినా కూడా వాడిపై దాడులు చేసే పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇక ఫైనల్గా ఏదైతే జరగకూడదో అంటే ఈవీఎంలు ఏవైతే ఉన్నాయో వాటిని డమ్మీ ఈవీఎంలను అక్రమంగా తరలించడం, వాటిని మరి జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులు పట్టుకోవటం, పట్టుకున్నది మరి పోలీసులకు కంప్లైంట్ చేస్తే వారిపై దుర్భాషలాడి జర్నలిస్టులపై కూడా చేయి చేసుకున్న పరిస్థితులను ఇప్పుడు మనం ఏపీలో చూస్తున్నాం. ఓవరాల్గా మరి అసలు ఇదంతా జరుగుతున్న నేపథ్యంలో అసలు ఏపీలో సక్రమంగా ఎన్నికలు జరిగే అవకాశం ఉందా? ఈ విషయాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సీనియర్ పొలిటికల్ జర్నలిస్ట్ Satyamurthy గారు. నమస్కారం అండి సార్.
నమస్కారం అండి.
సో ఇప్పటికే మనం Chandrababu నాయుడు గారు మొదటి నుంచి చెప్తూనే ఉన్నారు, దొంగ ఓట్లు ఎక్కువగా ఉన్నాయి, అలాగే ఈవీఎంల పైన కూడా మాకు అనుమానం ఉంది అని. చివరికి అనుకున్నదే జరిగిపోయింది. భారీ మొత్తంలో ఈవీఎంలను సరఫరా చేయటం, వాటిని బీజేపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, జనసేన నాయకులు, టీడీపీ కార్యకర్తలు వీళ్ళు ఎవరైతే ఉన్నారో పట్టుకోవడం జరిగింది. సో వాళ్ళపై కూడా దాడి చేసి ఈవెన్ జర్నలిస్టులపై కూడా దాడి చేసిన పరిస్థితి మనం ఏపీలో చూస్తున్నాం. ఇటు చూ ఇటు చూస్తే నిన్ననే ఐపీఎస్లను, ఐఏఎస్లను, ఐజీలను కూడా సస్పెండ్ చేసిన పరిస్థితి. అయినా కూడా అధికారుల్లో మార్పు రా రాకపోవడాన్ని ఎలా చూడొచ్చు అంటారు? దీన్ని ఎలా అరికట్టాలంటారు?
ఇది ఏంటంటే చాలామంది ఐఏఎస్లు, ఐపీఎస్లు వీళ్ళు కూడా భయంలోనే ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు భయంలో ఎట్లా ఉన్నారో అధికారులు కూడా భయం గుప్పెట్లో ఉన్నారు. అంటే కొంతమంది భయంతో ఉన్నారు, కొంతమంది వాళ్ళు ఏదో తప్పులు చేసినప్పుడు వైసీపీ నాయకులు దాని ఆధారాలు సేకరించి పెట్టుకొని వాళ్ళని బెదిరిస్తున్నారేమో మనకు తెలియదు. అంటే ఈ తరహాలో ఉన్నది అక్కడ. అందుకనే మొత్తం వ్యవస్థలని మేనేజ్ చేయటం అనేది జగన్మోహన్ రెడ్డి అంటే అది ఎట్లా ఆపరేట్ చేస్తున్నాడు అనేది ఇంకా చాలా క్వశ్చన్లు ఉన్నాయి. కానీ బట్ హీస్ ఆపరేటింగ్ మొత్తం అన్ని వ్యవస్థల్ని. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అమల్లో ఉండంగా కూడా మరి రాష్ట్రంలో పోలీసులు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు అంటే మరి దాని అర్థం ఏంటి? వాళ్ళని ఎంత మేనేజ్ చేసి ఉండాలి? పైగా ఒక ఆరుగురు ఐపీఎస్ ఆఫీసర్లను సస్పెండ్ చేశారు, ఎస్పీ స్థాయి వాళ్ళని. అంటే సస్పెండ్ అంటే ఎన్నికల విధుల నుంచి వాళ్ళని తీసేశారు. అది ఎంత అవమానం ఒక ఐపీఎస్ అధికారికి. నీ రాష్ట్రంలో నువ్వు నీ జరిగే ఎన్నికలలో నువ్వు పార్టిసిపేట్ చేయటానికి అనర్హుడివి అని చెప్పటం అంటే అది ఎంత అవమానం. ఐపీఎస్ చే అసలు ఎంత డిగ్నిఫైడ్ జాబ్ కదా అది. అటువంటి డిగ్నిఫైడ్ జాబులో నువ్వు ఉండటానికి, ఎలక్షన్లు కన్వర్ కండక్ట్ చేయటానికి నీకు అర్హత లేదు అని కేంద్ర ఎన్నికల సంఘం చెప్పటం అంటే నిజంగా మొత్తం ఇప్పుడు ఇంకా సర్వీసులో ఉన్న ఐపీఎస్ అధికారులు అందరూ కూడా ఈ విషయాన్ని ఆలోచించాలి. ఏదో ఒక పార్టీతోటి ఒక నాయకుడితోటి కలిసి ఉంటే మనకి మంచి పోస్టింగులు వస్తాయి అన్న ఆలోచన విధానం మరి పచ్చిగా చెప్పాలంటే దరిద్రం. ఇంతకన్నా దరిద్రం సివిల్ సర్వీసెస్కు సర్వీసెస్లో ఇంక ఉండదు. ఇప్పటికీ కూడా ఇంకా చాలామంది పోలీస్ ఆఫీసర్లు ఇంకా సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. వాళ్ళు జీతం తీసుకుంటున్నది ప్రజల డబ్బు అన్న విషయాన్ని వాళ్ళు పదే పదే గుర్తు తెచ్చుకోవాలి. ఇప్పుడు మీరు మీరు ప్రస్తావించిన విషయం కాకినాడలో జరిగింది. కాకినాడలో ఇప్పుడు అవి డమ్మీ ఈవీఎంలు అవి తీసు ఎందుకు తీసుకెళ్తున్నావు అసలు? నీ ప్రచార సామాగ్రితోటి అసలు ఆ ప్రచార సామాగ్రి కూడా చూస్తే మామూలు కాదు. మీకు ప్రతి పోల్కి జగన్ ఫోటో ఉండాలి, ప్రతి హోర్డింగు జగన్దే ఉండాలి, అసలు ప్రతి మొత్తం పబ్లిసిటీ వైసీపీ పబ్లిసిటీ తప్ప వేరే పార్టీది కనపడకూడదు. ఇదేమి రాజ్యం అంటే ఎన్నికలు జరిగే సమయంలో అన్ని పార్టీలు కూడా ప్రచారం చేసుకోవాలి కదా, చేసుకుంటేనే కదా ఎన్నిక సక్రమంగా జరిగినట్టు. నువ్వు వేరే వాళ్ళని ఎవరిని ప్రచారం చేసుకోనివ్వను అంటే అధికార పార్టీ దాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. గుంటూరు పార్లమెంటు కాన్స్టిట్యున్సీకి తెలుగుదేశం పార్టీ పెమ్మసాని చంద్రశేఖర్ అనే ఒక క్యాండిడేట్ని సెలెక్ట్ చేసింది. ఆయన ఏం చేశాడంటే గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తీసుకొని అన్ని పోల్ బోర్డులు ఉంటాయన్నమాట. ఆ పోల్ బోర్డులకి ఆయన మొత్తం వాల్ పోస్టర్లు అతికిచ్చాడు. ఏదో ఫ్లెక్సీలో వాల్ పోస్టర్ ఏవో అంటారు కదా, ఆ మొత్తం అతికిచ్చాడు. నన్ను నేను పెమ్మసాని అనే నేను అని టైటిల్ పెట్టుకొని నాకు ఒక అవకాశం ఇవ్వండి, నేను మీకు ప్రజాసేవ చేస్తానని ఏదో ఆయన చెప్పాలనుకున్నది ఆయన పెట్టుకున్నాడు. ఆయన ఇటు పెట్టుకొని ఇది ఇటు మరలంగానే ఆ పా ఆ పోల్ బోర్డులు అన్నిటి మీద వైసీపీ వాళ్ళు వాళ్ళ వాళ్ళ వాల్ పోస్టర్లు అతికిచ్చారు. మొత్తం అతను పర్మిషన్ తీసుకొని మున్సిపాలిటీకి డబ్బులు కట్టి అతను పబ్లిసిటీ చేసుకుంటే వైసీపీ తెల్లారి లే లేచేసరికి అన్ని వైసీపీ పోస్టర్లు, జగన్ సిద్ధం, మేము సిద్ధం, మేము సిద్ధం అని మొత్తం సిద్ధం వాల్ పోస్టర్లు. ఒక్కసారి తెలుగుదేశం కార్యకర్తలకి ఆవేదన, దుఃఖం కట్టలు తెంచుకుంది. మేము ఇంత ఇంత చట్టబద్ధంగా మేము ప్రవర్తిస్తుంటే నువ్వు వచ్చి మా పోస్టర్ల వేరే పోస్టర్లు పెట్టుకోవచ్చు కదా, తెలుగుదేశం పోస్టర్ల మీద వచ్చి అతికించుకున్నారు వాళ్ళు. దానికి మళ్ళీ తెలుగుదేశం కార్యకర్తలు అందరూ ఒక్కొక్క వాల్ ఒక్కొక్క పోస్టర్ పోల్ దగ్గరికి వెళ్ళి ఆ వైసీపీ ఇవన్నీ ఇట్ట పైన పీకితే కింద తెలుగుదేశం ఉంది. ఇదే రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ చేయాల్సిన పని. అంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నా మీకు. అంటే ఈ తరహాలో ప్రతిపక్షాన్ని నేను పబ్లిసిటీ చేసుకునేవాను అని చెప్పి ఆ గంజాయి బ్యాచ్లు, ఈ మద్యం మత్తులో ఉన్న రౌడీల్ని వదులుతూ ఉంటే ఏం చేయాలి? వాళ్ళు వదులుతారు సరే, వాళ్ళని అదుపు చేసి వాళ్ళని బెండ తీయాలి కదా పోలీసులు. పోలీసులు ఏం చేస్తారు? అట్లాగా మేము చూస్తాం, ఫిర్యాదు చేయండి అంటారు. ఫిర్యాదు చేస్తే తీసుకుంటారా? ఈ లోపల డ్యామేజ్ జరిగిపోతుంది. ఇదంతా జరిగేటప్పుడు మీడియా వాళ్ళు ఏం చేస్తారు? ఇదంతా జరిగేది వీడియో తీస్తారు, లేకపోతే ఫోటో తీస్తారు, లేకపోతే వార్త రాస్తారు. అట్లా చేస్తే మీడియా మీద దాడి. ఎన్ని మీడియా హౌసుల మీద ఎన్నిసార్లు దాడులు చేశారో తెలుసా వీళ్ళు? అంటే జర్నలిజం చేయటానికి ఇంట్రెస్ట్ తోటి వచ్చేవాళ్లే తగ్గిపోయారు. ఎవరో కొద్దిమంది సామాజిక బాధ్యతతోటి కొంతమంది వస్తుంటే వాళ్ళని కూడా భయభ్రాంతులకి గురి చేసి అసలు మీడియా మా మా మీడియా తప్ప వేరే మీడియా ఉండటానికి వీల్లేదు అన్నట్టుగా ఈ గంజాయి బ్యాచ్, ఈ మాదక ద్రవ్యాల బ్యాచ్, ఈ మద్యపానం బ్యాచ్ ప్రవర్తిస్తూ ఉంటే ఏం చేయాలి? అంటే పాకిస్తాన్ బార్డర్లో ఒక వార్ కవర్ చేసే జర్నలిస్టులు ఉంటారు. అన్నీ మొత్తం అవన్నీ బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు, హెల్మెట్లు పెట్టుకొని అక్కడ జర్నలిస్టులు ఉంటారు వార్ ఫీల్డ్లో. ఆంధ్రప్రదేశ్లో జర్నలిస్టులు ఈ విధమైన అరేంజ్మెంట్లు చేసుకొని వెళ్లాల్సిన దౌర్భాగ్యపు పరిస్థితి నెలకొన్నది. అంటే వార్ జోన్లో ఎట్లయితే రిపోర్టర్లు రిపోర్టింగ్ చేయటానికి జాగ్రత్తలు తీసుకొని వెళ్తారో అట్లా వెళ్ళాల్సిన దుర దురదృష్టకరమైన పరిస్థితులు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. అంటే మనం ఎటువంటి భయానక వాతావరణంలో మనం ఉన్నామో అర్థం చేసుకోవాలి ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఇంకా వార్ జోన్లో పనిచేసే జర్నలిస్టులకి వాళ్ళకి మేము జర్నలిస్ట్ అని చెప్తే ఆపుతారు, వాళ్ళు ఎవరు కాల్పులు గిల్పులు అన్నీ ఆపేస్తారు. వాళ్ళకు ఒక టైం ఉంటుంది, ఆ టైంలో వెళ్ళి జర్నలిస్టులు ఫోటోలు అవన్నీ కవర్ చేసుకొని వస్తారు. వాళ్ళకి అఫీషియల్ ప్రెస్ రిలీజు అది ఉంటుంది. ఆ విధంగా వాళ్ళు జర్నలిస్టులు వారిని కవర్ చేస్తారు. ఇదేం దరిద్రం అండి. ఇంకా ఏదైనా జరుగుతుంటే దాన్ని కవర్ చేయడానికి వెళ్తే జర్నలిస్టుల మీద దాడులు చేస్తే ఏంటండి? నువ్వు అంటే జర్నలిస్టుల మీద దాడి చేస్తున్నావు, జర్నలిస్టులు అది కవర్ చేయటం ఆపేయాలని నీ ఉద్దేశము. ఎక్కడన్నా ఆగుతున్నాయా?
ఏ జర్నలిస్ట్ అని ఆగుతున్నాడా? ప్రాణం పోయినా పర్లేదు, నేనైతే వార్త కవర్ చేస్తానని ఎంతోమంది సాహసోపేతంగా జర్నలిస్టులు వాళ్ళు ఫీల్డ్ మీదకి వెళ్తూ ఉన్నారు. జర్నలిస్టులను ఆపి వాళ్ళ కెమెరాలు ధ్వంసం చేసి వాళ్ళ సెల్ ఫోన్లు పగలగొడితే ఇంకా వేరే వాళ్ళ దగ్గర సెల్ ఫోన్లు ఉండవా? ఆ సెల్ ఫోన్లలో కెమెరాలు ఉండవా? వాళ్ళు తీసి మీడియాకి పంపిరా? ఏమి పిచ్చి ఆలోచనలు. జర్నలిస్టుల్ని స్వేచ్ఛగా వదిలేస్తే ప్రజాస్వామ్యం బతికున్నట్టు కదా లెక్క. అంటే నువ్వు పోలీసుల్ని నువ్వు ఉపయోగించుకుంటావు, ప్రతిపక్ష పార్టీలని వాళ్ళని పబ్లిసిటీ చేసుకునేవు, జర్నలిస్టులు ఏమన్నా కవర్ చేస్తే వాళ్ళని ఆపేస్తావు, వాళ్ళ మీద దాడులు చేస్తావు.
హ్మ్.
ఇదే చేయాల్సింది.
అంటే ఏపీలో ప్రజలకి కొంచెం ఇప్పుడిప్పుడే నమ్మకం కలుగుతూ వస్తుంది. ఏది ఎలక్షన్ కమిషన్ కొంచెం యాక్టివ్ అయ్యాక వాలంటీర్లను స్టాప్ చేయడం కావచ్చు, ఆఫీసర్లని బదిలీ చేయడం కావచ్చు. దీని తర్వాత వాళ్ళకు ఒక నమ్మకం అయితే కొంచెం ఏర్పడుతుంది. స సజావుగా జరుగుతాయి రేపు ఎన్నికలని. కానీ ఆహ్, మీరు చెప్పినట్టు జర్నలిస్ట్‌పై మొన్న సిద్ధం సభలో దాడి కావచ్చు, ఆహ్, కొన్ని కొన్ని చోట సభలకైతే మిగతా జర్నలిస్టులు అంటే మిగతా ఛానల్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళని అలౌ చేయకుండా డేరాలు కట్టుకొని మరీ వాళ్ళు సభలు నిర్వహించిన పరిస్థితి. ఇప్పుడు చూస్తే ఆహ్, ఆహ్, ప్రచార సామాగ్రిలో ఈవీఎం తాడించింది. అది కవర్ చేసినందుకు కూడా ఈసారి కూడా జర్నలిస్ట్‌పై దాడి. సో ఇంత జరుగుతుంటే మరి ఆహ్, ఇంకా ఈ ఆహ్, ఎలక్షన్ కమిషన్ ఏదైతే ఉందో ఇంకా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందా? అసలు ఈవీఎంలనే అంటే ఒక పిఠాపురంలో మనం ఇప్పుడు చూసాం కాబట్టి తెలిసింది. మరి ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఎ- ఎన్ని ప్రదేశాల్లో ఇలా జరుగుతున్నాయో మనకి తెలిసే అవకాశం లేదు. సో పట్టుకుంటే తప్పించి. ఇటు పోలీసుల తీరు చూస్తే ప్రతిపక్షాలనే ట- టార్గెట్ చేస్తూ వాళ్ళనే చెకింగ్ చేస్తున్నారు తప్పించి అధికార పార్టీ వాళ్ళకి చెందిన వాళ్ళని ఎవరిని ఆపట్లేదు. సో ఈ నేపథ్యంలో మరి అసలు ఎన్నికలు ఎలా జరిగే అవకాశం ఉంటుందంటారు? ఈవీఎంలను ఎలా కనిపెట్టాలంటారు?
ఇప్పుడు ఇది చాలా పెద్ద ప్రశ్న అమ్మా. నిజంగా కూడా ఇది చాలామంది ఇదే ఆలోచిస్తున్నారు. ఇప్పుడు నువ్వు ఏదైతే క్వశ్చన్ అడిగావో అదే ప్రశ్న గురించి ఇప్పుడు ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో విస్తృతంగా చర్చ జరుగుతున్నది. అసలు ఎన్నికలు సక్రమంగా జరిపిస్తారా? ఇప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం కొంతమంది ఐఏఎస్ఎల్ని ఐపీఎస్ఎల్ని తీసేసింది. ఏంటి అంటే వీళ్ళందరూ కూడా ఈ ఐపీఎస్ఎల్ అందరూ కూడా దొంగ ఓట్లు చేర్పించారు.
హ్మ్. హ్మ్.
కొంతమంది దొంగ ఓట్లు చేర్పించారు, కొంతమంది అధికార పార్టీకి అనుకూలంగా ప్రవర్తించారు, మరి కొంతమంది ప్రతిపక్షాల మీద తప్పుడు కేసులు పెట్టారు. ఈ నేరాలు చేసినందుకు ఎన్నికల సంఘం వీళ్ళని పక్కన పెట్టింది. అంటే అర్థం ఏంటి? ఐఏఎస్ అధికారులు అంటే జిల్లా కలెక్టర్లు. జిల్లా కలెక్టర్ అంటే జిల్లా ఎన్నికల అధికారి. అంటే ఎన్నికలు నిర్వహించాలి నువ్వు. ఎన్నికలు నువ్వు నిర్వహించాలి అంటే అంటే నీది ఒక జడ్జి క్యారెక్టర్. ఆ బాధ్యత నీకు అప్పగించింది సమాజం మొత్తం. నువ్వు ఎంత జాగ్రత్తగా ఉండాలి. నువ్వు వెళ్ళి లేదంటే మళ్ళీ జగనే గెలవాలని నువ్వు చెప్తూ ఉంటే ఇంక ఎలక్షన్ ఎందుకు?
అవును.
ఇది ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నది.
మీరు అన్నది ఇంకో పాయింట్ కంటిన్యూషన్ ఏంటి అంటే, కేంద్ర ఎన్నికల సంఘం ఇంకా చాలా కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. లేకపోతే ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యం ఉండదు. Bihar, West Bengal top priority లిస్టులో ఉంటాయి ఎన్నికల సంఘానికి. ఈ రోజున బీహారు, వెస్ట్ బెంగాల్ కన్నా టాప్ ప్రయారిటీలో ఆంధ్రప్రదేశ్ని పెట్టుకోవాలి. బీహారు, వెస్ట్ బెంగాల్లో జరగని దారుణాలు, ఘోరాలు, అన్యాయాలు, అక్రమాలు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల నిర్వహణ సందర్భంగా జరుగుతున్నాయి. ఈ విషయాల్ని కేంద్ర ఎన్నికల సంఘం దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా టాప్ ప్రయారిటీ ఆంధ్రప్రదేశ్కి ఇవ్వాలి. ఈ పోలీసులు మొత్తం, పోలీసు వ్యవస్థ మొత్తం మనం చూసాం, ఆంధ్రప్రదేశ్లో పోలీసు వ్యవస్థకి క్రెడిబిలిటీ లేకుండా పోయింది. సమూలంగా మార్పులు చేయాల్సిన అవసరం కనపడుతూ ఉన్నది. కలెక్టర్లు, జిల్లా కలెక్టర్లు వాళ్ళు కూడా ఏంటంటే ఇది ఒక పార్టీకి కనీసం ఇప్పటివరకు నాలుగు సం ఐదు సంవత్సరాల పాటు ఏం చేశారో మీరు, ప్రజల గగ్గోలు పెట్టినా మీరు పట్టించుకోలేదు. ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత కూడా మీ ప్రవర్తన మార్చుకోకపోతే ఎట్లా? అసలు ఇదే ప్రజాస్వామ్య వ్యవస్థ. మళ్ళీ ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డిని ఎన్నుకున్నారనుకోండి, ఎవరికి అభ్యంతరం ఉంటుంది? నిష్పక్షపాతంగా ఎన్నిక జరిపించాల్సిన బాధ్యత ఉన్న మీరు ఈ విధంగా ప్రవర్తించి మీరు మేము నిరంకుశంగా వ్యవహరిస్తాము, మాకు ప్రజల కన్నా మా ఉద్యోగాల కన్నా జగన్మోహన్ రెడ్డే మాకు ముఖ్యం అంటే ఇంక వాళ్ళకి ఏం చెప్పాలి? ఈ విధమైన దురదృష్టకర పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. ఇవి ఇప్పటికైనా మారాలి అని మనం కోరుకుందాం.
Thank you so much sir.
Thank you.